సపోజ్ ఒకవేళ వాటర్ వస్తే ఇంత జోరుగా అయితే ఇంత జోరుగా అయితే వాన మీద పడదు. ఒకవేళ ఇంత జోరుగా వాన మీద పడినా కూడా ఎలాంటి గ్రిప్ వస్తుందని మనం చూద్దాం. ఓకే మైకు మైకు చూడండి, మనం ఎంత జోరుగా వాటర్ పడుతున్నా సరే గ్రిప్ ఎలా ఉందో చూడొచ్చు. ఈ పోల్ క్లైంబింగ్ డిజైన్ ఏంటంటే సెకండ్ అట్లాగా కొంచెం అకాల్ డౌన్ అకాల్ డౌన్. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కింద చేయి ముందుకు పెట్టాం, ఈ పై చేయి ఇక్కడ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఎందుకంటే కింద చేయి ముందుకుంటాం వల్ల ఈ పెయింట్ అనేది గట్టిగా లాక్ చేస్తుంది. అందువల్లే ఆ కింద లాక్ అయ్యి పైన గ్యాప్ వచ్చేలా చేసాం. ఎక్స్ట్రా ఫ్లాట్స్ వల్ల పెయింట్ ఉన్నా సరే గ్రిప్ వస్తుంది. ఎక్కమ్మా ఎక్కు ఎక్కు ఎక్కు. ఇదిగో అమ్మా, నువ్వు వెయిట్ ఎంత ఉన్నావు? ఫార్టీ ఫోర్. అది నలభై నాలుగు కేజీలు ఈ అమ్మాయి. మరి నలభై నాలుగు కేజీలు అంటే కొంచెం బక్కగా ఉన్నా బలం తక్కువ ఉన్నా సరే మరి ఈజీగా ఈ పోల్ క్లైంబింగ్ షూస్ అయితే పైకి ఎక్కుతూ ఉంటే కూడా మనం చూడొచ్చు. లాస్ట్ నీ వెయిట్ ఎంత? ఎక్కు ఎక్కు
అరవై ఐదు.
అరవై ఐదు కేజీలు అంట మిస్టర్ మరీరాజ్. ఎంత వాటర్ వచ్చినా ఎనామిల్ పెయింట్ ఉన్నా సరే పోల్ క్లైంబర్ అయితే జారే అవకాశం లేదు. నాన్న ఎక్కు. నాన్న నీ వయసు ఎంత? డెబ్బై ఎనిమిది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర ఎయిటీకి దగ్గరలో ఉన్నాడు మా నాన్న. పేరు నన్నం రామదాసు. ఎక్కు దిగేసి చాలే పర్లేదు, అది స్ట్రెంత్ బిల్డింగ్ కోసం. అది వెరీ గుడ్. ఆ కాలు దింపు, అది అది రైట్. ఎంతవరకు ఎప్పుడు నా అంత ఎక్కలేదు పోల్ క్లైంబర్తో, ఇప్పుడే ఫస్ట్ టైం ఎక్కిస్తున్నాం. అయినా ఎలా ఉన్నా? తేలిగ్గా ఉందా కష్టంగా ఉందా? తేలిక, వెరీ గుడ్. ఇదిగో ఈ అమ్మాయి పేరు శ్రావణి. ఎంత అమ్మాయి నువ్వు వెయిట్? Sixty three kgs. మరి ఫుల్ రెయిన్ లో మరి పోల్ వేస్తే ఏ విధంగా ఉంటుందో మనం చూడొచ్చు. ఎలా ఉంది? తేలిగ్గా ఉందా బరువుగా ఉందా? బాగానే ఉందా? Very good. కొత్తగా సేఫ్టీ బెల్ట్ వచ్చాం. దిగేసి దిగేసి చాలు. ఎవరైనా సరే కొత్తగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇలా కింద కింద ప్రాక్టీస్ చేయాలి, పైదాకా ఎక్కాల్సిన పని అయితే లేదు. ఇంత ఫుల్ వాటర్ లో మనం పోల్ ఎక్కినా కూడా ఎంత స్టాండర్డ్ గా ఉందో మనం చూడొచ్చు. ఒకసారి ఇక్కడ దగ్గర రా కుమార్. కొంతమంది ఇక్కడ ఈ గ్యాప్ చూసారా, ఈ సందులు, ఈ గ్యాప్, ఈ గ్యాప్ పైన గ్యాప్ వస్తుంది, సరిగా సెట్ కావట్లేదు అని అనుకుంటున్నారు. ఈ గ్యాప్ మనం కావాలని పెట్టిన గ్యాప్. ఈ గ్యాప్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద చేయి పెయింట్ ఉన్నా సరే, పాస్ ఉన్నా సరే, నాచు ఉన్నా సరే పోలుకి ఎక్కువగా గ్రిప్ ఇవ్వడం కోసమే మనం ఈ కింద ఫ్లాట్ అనేది కొంచెం క్రాస్ చేసి పోలుకి ఎక్కువ గ్రిప్ వచ్చేలా పెట్టాం. దిగేసి సో దానివల్ల మనకి ఎంత వాటర్ ఉన్నా సరే ఎక్కువ గ్రిప్ వస్తుంది. ఈ ఈ సపోర్ట్స్ కూడా మనం పాతదానికైతే ఇన్ని సపోర్ట్ చేయలేదు. కింద ఒక సపోర్టు, పైన ఒక సపోర్టు, ఆ మరీ పైన ఇంకో సపోర్ట్, ఇట్లా మూడు సపోర్ట్లు ఇచ్చి మధ్యలో అడిషనల్ సపోర్ట్స్ ఇచ్చి ఈ పైప్ గేజ్ కూడా పెంచాం. వాస్తవానికి లైట్ వెయిట్ లోనే ఎక్కువ వెయిట్ ఆపేలాగైతే దీన్ని మార్చాం మనం. దీనివల్ల ఏమవుతుందంటే ఎంత వానైనా ఎంత పెయింట్ ఉన్నా సరే పోల్ ఎలాగైనా ఉండని ఈజీగా ఎక్కి దిగడానికి అయితే మనకి చాలా సులువుగా ఉంటుంది. అదే టైంలో మనం సేఫ్టీ బెల్ట్ కూడా చేయడం అయితే జరిగింది. దాస్ తీసుకో.
అదే టైంలో మనం సేఫ్టీ బెల్ట్ కూడా ఇంట్రొడ్యూస్ చేసాం. ఎప్పటి నుంచి అడుగుతున్నారు కానీ సేఫ్టీ బెల్ట్ మనం ఇవ్వలేకపోయాం. కానీ ఇప్పుడు ఇచ్చే బెల్ట్ అయితే ఇచ్చే క్వాలిటీగానే ఇవ్వాలన్న ఉద్దేశంలో మరి ఈ బెల్ట్ అయితే తయారు చేసాం. ఈ బెల్ట్ వచ్చేసరికి ఈ లాక్ చూసారు కదా, ఇది దాని అంతటా ఇది రిమూవ్ అయిపోదు, ఎందుకంటే ఇది లాక్ సిస్టమ్. ఈ గేజ్ కూడా చాలా heavy gauge, two hundred kgs కంటే ఎక్కువ ఉన్నా సరే పర్సన్స్ ఈజీగా ఆపుతుంది. మనం పైకి వెళ్ళి పని చేయాలంటే రెండు చేతులు వదిలేసి పని చేసుకోవాలంటే ఈ బెల్ట్ ఉంది కాబట్టి కంఫర్టబుల్ గా పని చేసుకోగలుగుతాం. లేదు మనం ఇక్కడ ఎక్కువ సేపు ఉండాల్సి వచ్చిందంటే ఇదే పోల్ క్లైంబర్ తీసుకొని ఈ విధంగా మనం నుంచున్న దగ్గరికి లాక్కొని ఇట్లా సిట్టింగ్ పొజిషన్ లో కూడా పని చేసుకోవచ్చు. మనం ఇందులోనే అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చాం. ఇంకొకటి ఏంటంటే ఈ బెల్ట్ ఎక్కేటప్పుడు ఇలా కింద వేసుకొని ఇట్లా ఎక్కొద్దు, లైఫ్ రాదు. పైకి వెళ్ళి మనకి ఎక్కడ పని చేసుకోవాలో అక్కడ వేసుకొని మాత్రం దీని హ్యాంగ్ అవ్వాలి తప్ప కింద నుంచే పైకి తీసుకుంటూ వెళ్ళకూడదు. తర్వాత ఈ పోల్ క్లైంబర్ కూడా మనం చూస్తే ఇది అడ్జస్ట్మెంట్ ఇది ప్రస్తుతానికి నైన్ పాయింట్ వన్ ఉంది. మనం దీన్ని రిమూవ్ చేసి కిందకంటే ఎయిట్ మీటర్కి వచ్చేస్తుంది. Eight metre, nine point one, eleven metre, మధ్యలో old model nine metre poles, ఇలా అన్ని పోల్స్ కూడా ఒకే దాంట్లో వచ్చే విధంగా అయితే మనం ఈ అడ్జస్ట్మెంట్ అయితే తయారు చేసాం. ఓకే ఫ్రెండ్స్, ఎనీ have ఏది ఏమైనప్పటికీ కూడా ఈ పోల్ క్లైంబింగ్ గురించి పూర్తిగా మీకు తెలియజేయాలనే మరి ఈ వీడియో చేయడం జరిగింది.